అనుకున్నదొక్కటే అయ్యింది ఒక్కటే, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట. గుట్టు నిమిషంలో తెలిసిందిలే, గుండె దిగజారిపోయిందిలే. ఇదిగో జలగన్నా, నువ్వు ఎన్ని గోతులు తీసినా ఆ బాబు పవను ఆ గోతిలో పడరు. వారిద్దరినీ విడగొట్టే మంచి అవకాశం చేజారిపోయింది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? అన్నీ నాకు రివర్స్లోనే ఎందుకు జరుగుతూ ఉన్నాయి? నువ్వు చేసిన ఎదో పనుల వల్లే, కేవలం నీ వల్లే వాళ్ళు కలిశారు. ఆ రోజు అన్యాయంగా బాబు గారిని అరెస్ట్ చేయించావు. లేకపోతే పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆ బాబుని కలిసేవాడు కాదు. బాబును జైల్లో వేయకపోయినా కలుస్తారు అని ముందే అనుకున్నారుగా. అనుకున్నా అవి ఈ బాలయ్య నోటి దూల వల్ల ఇంకొకరి వల్ల కలిసేవారు కాకపోవచ్చు. నువ్వే వాళ్ళని కలవడానికి రాజమండ్రి సెంట్రల్ జైలుని వేదిక చేశావు జలగన్నాయ్. నేను అప్పుడు అంతగా ఆలోచించలేదు. అసలు పవన్ను లెక్క చేయలేదు. ఏకులా వచ్చి మేకులా తయారైనాడు. నాకు నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాడు. ఇదిగో జలగన్నాయ్, రోజు రోజుకి నువ్వు చేసే తిక్క పనుల వల్ల ఇంకా స్ట్రాంగ్ అవుతున్నారు వాళ్ళు. తిక్క పనుల? నేనేం చేసినాను తిక్క పనులు? ఏం మాట్లాడుతూ ఉన్నావు తొరిపళ్ళు? నువ్వు చేసేవన్నీ తిక్క పనులే. అసలు నువ్వే సరిగ్గా ఉంటే, నీ పరిపాలనే బాగుంటే, జనాలకి నీ మీద వ్యతిరేకత లేకుంటే ఆ కూటమిని లెక్క చేసేవాళ్ళ. 2019లో బాబును ఓడించి నీకు భారీ మెజారిటీ ఇచ్చి కూర్చోబెట్టిన ప్రజలకే నువ్వేం చేశావు? నువ్వేం చేశావు? నేనేం చేసినాను? ప్రజలకు మంచే చేసినా కదా. మంచి కదా, ప్రజల్ని నిలువునా ముంచేశావు. అభివృద్ధి పనులు ఒక్కటి కూడా చేయకుండా మన బూతు బ్యాచ్తో దోపిడీలు చేయించి, దౌర్జన్యాలు చేయించి, ఎక్కడ పడితే అక్కడ అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఏ తొరిపళ్ళు, నా మీద రివర్స్ అవుతున్నావేంది? మీరంతా దోచుకోలేదా? నా ఒక్కడినే అంటా ఉన్నావు. మేమంతా దోచుకోవడానికి కారణం నువ్వే కదా జలగన్నాయ్. నువ్వు దోచుకుంటూ మమ్మల్ని దోచుకోమని రాష్ట్రం మీదకి వదిలేసి, రాజధాని కట్టకుండా చేసి, ఒక్క కంపెనీ కూడా రాకుండా చేసి, చేతకాని దద్దమ్మవి, దోపిడీ దొంగవి అని ముద్ర వేసుకున్నావు. అప్పుడు నేను దోచుకుంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉండడానికి లింక్ ఏంటి అని అడుగుతా ఉన్నా. ఉందన్నాయ్, నువ్వు అలా దోచుకున్నావు కాబట్టే మళ్ళీ వస్తే నువ్వు ఈసారి రాష్ట్రానికి ఏకంగా గుండు కొట్టేస్తావని ప్రజల్లో భయం ఉంది. కూటమిగా ఎప్పటికీ వాళ్ళు కలిసి ఉంటే అధికారం నీ చేతికి ఈ జన్మలో రాదు. మరి వాళ్ళను విడదీయడం ఎలా? మొన్న బాలయ్య విషయంలో విడిపోతారేమో అనుకున్నా. బాలయ్య చిరంజీవిని మాట అన్నప్పుడు పవన్ కళ్యాణ్కి కోపం వస్తుంది అనుకున్నా. నేను అధికారంలోకి వస్తానని చెప్పి వాళ్ళలో వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా వాళ్ళు ఇలా కలిసి ఉంటారా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మం? నువ్వు వాళ్ళిద్దరిని ఎంత బాగా విడదీద్దాం అనుకుంటే అంతకంటే బాగా కలిసిపోతున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళలో వాళ్ళకి ఎన్ని గొడవలు వచ్చినా నువ్వే కనిపిస్తున్నావు వాళ్ళకి మధ్యలో. నిన్ను చూసుకునే వాళ్ళు కలిసిపోతున్నారు.
ఆ అల్లు అర్జున్ కూడా ఎలాగోలా మన వైపుకు లాక్కుని పవన్ కళ్యాణ్కి బలం తగ్గేలా చేశాను. చిరంజీవి ఫ్యాన్స్ను కూడా సింపతి ప్లే చేసి మన వైపుకు లాక్కునే ప్రయత్నం చేశాను. ఎన్ని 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 చేస్తూ ఉన్నా వాళ్ళంతా కలిసే ఉంటా ఉన్నారు. నాకు మెంటల్ వచ్చేస్తూ ఉంది తొరిపళ్ళు. నీకు ఎంత మెంటలెక్కినా ఇంకో 15-20 సంవత్సరాల వరకు ఆ Kutami వాళ్ళు మనకి ఛాన్స్ ఇవ్వరు జలగన్నాయి. వాళ్ళు ఫిక్స్ అయిపోయారు అంతే. అలా ఎలా ఫిక్స్ అవుతారు? దీనికి పరిష్కారం ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేసినా లాభం లేదని అనిపిస్తుంది. నీ దగ్గర ఏదైనా కన్నింగు దిక్కుమాల ఐడియా ఉంటే చెప్పు, చివరి ప్రయత్నం చేద్దాం. అసలు మన ఎదవ సన్నాసులంతా ఏం చేస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. దోచుకున్నవి దాచుకున్నవి కాపాడుకునే పనిలో ఉన్నారులే, నువ్వు చెప్పు. ఆ పనితో పాటు ఇదిగో నేను చెప్పేవి కూడా చేయమని చెప్పు. ఎక్కడికక్కడ చిచ్చులు పెట్టమని చెప్పు. బాలయ్య ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మధ్య గొడవలు సృష్టించమని చెప్పు. మన సోషల్ మీడియా సన్నాసులు ఆ Kutami బ్యాచ్ని ఏకిపారేస్తూ ట్రోల్స్ చేయమని చెప్పు. అస్సలు వదిలిపెట్టొద్దు. వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చేలా చేయాలి. ఏదైనా వస్తే నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. ఏంది నువ్వు చూసుకునేది నా చింతకాయ? ఆల్రెడీ ఇప్పుడు మనం చేసేవన్నీ అవేగా. నేను కూడా ఫైనల్గా నీకు ఒకటే చెప్తున్నా జలగన్నాయ్, ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మలో కూడా వాళ్ళను విడదీయడం నీ వల్ల కాదు. నా మాటిని హ్యాపీగా నీ తప్పులు ఒప్పేసుకుని ఆ చెంచల్ కూడా జైలుకి వెళ్ళి శాశ్వత జీవితాన్ని గడిపే. ఇదే నీ సమస్యకు సరైన పరిష్కారం జలగన్నాయ్, అంతే. చిన్నాయనా.